మద్యపానానికి వ్యతిరేకంగా రాష్ట్రమంతా తిరిగి ప్రదర్శనలు చేసింది.
చూడు చూడు రాష్ట్రం ఎలా ఉన్నది.
మద్యం మానండి, ఆరోగ్యంగా ఉండండి అని అవగాహన కల్పించింది. అందరూ కాకున్నా కొందరైనా తాగుడు మానితే చాలు అనుకుంది. అయితే తన తండ్రితోనే తాగుడు మాన్పించలేకపోయానన్న బాధతో తనువు చాలించింది. మద్యం మానకపోతే చస్తానని తండ్రిని భయపెట్టేందుకు తాగిన ఎలుకల మందు కుమార్తె ఉసురు తీసింది. ఇది తిరుపతికి చెందిన భార్గవి అనే విద్యార్థిని విషాద గాథ. వివరాల్లోకెళితే తిరుపతి రూరల్ మండలం చెర్లోపల్లి రజక కాలనీకి చెందిన శ్రీనివాసులు, సరస్వతి దంపతులకు ఇద్దరు సంతానం. ఫోటోగ్రాఫర్గా పనిచేసే శ్రీనివాసులు మద్యంకు బానిసగా మారాడు. తల్లి సరస్వతి స్విమ్స్ లో స్వీపర్గా పనిచేస్తోంది. ప్రతిరోజు శ్రీనివాసులు మద్యం సేవించి రావడంతో కుటుంబంలో గొడవలు జరిగేవి. తన చిన్నతనం నుంచి తల్లిదండ్రుల మధ్య గొడవకు కారణం మద్యపానమేనని విద్యార్థిని భార్గవి తెలుసుకుంది. మద్యపానానికి వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయించుకుంది. తను చదివే జిల్లా పరిషత్ పాఠశాలకు వచ్చిన ఎస్ఎఫ్ఐ ద్వారా ఐద్వాతో పరిచయం ఏర్పడింది. గతేడాది వేసవి సెలవుల్లో మద్యపానానికి వ్యతిరేకంగా ఆటా పాటా ద్వారా శిక్షణ తీసుకుంది. మద్యపానం మానేస్తే ఆరోగ్యంతో పాటు కుటుంబం బాగుపడుతుందని ఐద్వా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత ప్రచారం చేసింది. అలాగే గతేడాది జూన్లో ఐద్వా ఆధ్వర్యంలో నిర్వహించిన మద్యంపై యుద్ధం కార్యక్రమంలో పాల్గొంది. వారం రోజుల పాటు రోడ్డుపై నృత్య ప్రదర్శనల ద్వారా ఎనిమిది జిల్లాల్లో విద్యార్థి భార్గవి ప్రదర్శనలిచ్చింది. రాష్ట్రమంతా తిరిగి మద్యపానం ప్రచారం చేస్తున్న భార్గవి చివరకు తన తండ్రి శ్రీనివాస్తో మద్యం మాన్పించే ప్రయత్నంలో విఫలమైంది. ఎన్నిసార్లు చెప్పినా తండ్రి తాగుడు మానకపోవడంతో చస్తానని బెదిరించింది. అయినా తండ్రి మళ్లీ తాగి రావడంతో అతన్ని బెదిరించాలని కూతురు భార్గవి ఎలుకల మందు తాగింది. భార్గవి ఎలుకల మందు తాగడాన్ని ఇంట్లో వారు గమనించలేదు. అయితే భార్గవి అలాగే పాఠశాలకు వెళ్ళింది. రెండు గంటల తర్వాత తరగతి గదిలో సొమ్మసిల్లింది. ఉపాధ్యాయులు వెంటనే స్విమ్స్ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ భార్గవి చికిత్స పొందుతూ చనిపోయింది. దాంతో కుటుంబంలో విషాదం నెలకొంది.
నా బిడ్డ తాగొద్దు డాడీ, నువ్వు మనమంతా బాగుండాలి, మా కోసం తాగొద్దంటే తాగేసి ఇంట్లో వచ్చి గొడవలు చేసుకుంటా హోంవర్కులు రాసుకోకుండా ఇదంతా చేస్తా ఉంటేనే వద్దు డాడీ, లేకపోతే మేము చచ్చిపోతామంటే వద్దమ్మా నువ్వు చచ్చిపోకుండా నేను చచ్చిపోతానమ్మా, ఈ తాగు తాగు వస్తా ఉంటే మేము మనశ్శాంతి లేదు మాకు, అనేసి నా బిడ్డ నేను ముగ్గురు నేర్చుకుంటా, నేను ఎట్లా వెళ్ళిపోతాను, నువ్వు కావాలంటే ఉండే అనేసి అన్నా కూడా.
ఏమి చెప్పొద్దు అమ్మాయి, ఏమి చెప్పొద్దు. ఎప్పుడన్నా ఉంటే మాత్రం డాడీ నువ్వు తాగబాక డాడీ అంటది, అంతేగాని వేరే అంటే అమ్మాయి అనేది ఏం లేదు, కొట్టేదిలే తిట్టేది ఏం లేదు అమ్మాయి. ఆ రోజు కూడా ఉండే మధ్యాహ్నం టైంలో కూడా బాగా పస బాగా ఉండింది, ఇంట్లో బాగా తినింది. తెల్లవారితో స్కూల్కి కూడా రెడీ అయిపోయి పోతా పోతా డబ్బులు కూడా తీసుకోపోయింది, వంద రూపాయలు తీసుకోపోయింది ఖర్చులకు అని చెప్పేసి. మరి ఏం జరిగిందో నాకే అర్థం కాలే, మరి ఎందుకు అడుగు వేసుకుందో నాకే అర్థం కావడం లేదు.
ఆ మనిషికి తాగడం ముఖ్యమైంది సార్, మీరు తాగడం మూసేయండి సార్, ఈ దండం పెడతాను, మా బిడ్డలు బాగా సార్, మాకు కడుపు కాలుతుంది సార్.
రోజు తాగి రావడం నేను రావడం లేదండి. నేను ఎప్పుడైనా ఉంటే తీసుకుంటా, ఎకాషన్ పరంగా ఏం తీసుకున్నాను అంతేగాని దాని ఫోటో నేను ఫోటోగ్రాఫర్ని కాబట్టి నేను ఎప్పుడు ఆ విధంగా చేసుకునేవాడిని కాదు. నా ఫీల్డ్లో కూడా ఆ మనిషి కూడా తెలుసు ఎటువంటి వాడిని చెప్పాలంటే.
పాఠశాల స్థాయిలోనే మద్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్న విద్యార్థిని భార్గవి అదే మద్యం మహమ్మారికి బలి కావడం అందర్నీ కలచివేసింది.
భార్గవి అనేటువంటి విద్యార్థి టెన్త్ క్లాస్ చదువుతా ఉంది. మేము ఐద్వాగా రాష్ట్రం అంతా కూడా మద్యం మీద యుద్ధం అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్న రోజు మొత్తం రాష్ట్రం అంతా తిరిగి అందరికీ కూడా మద్యం తాగొద్దండి, మద్యం తాగితే మా నాన్నలాగా ఇబ్బందులు పడతారు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసేటువంటి కార్యక్రమంలో ముందున్నటువంటి భార్గవి ఈరోజు వాళ్ళ నాన్నని బెదిరించడం కోసం అని చెప్పేసి పాయిజన్ తీసుకునింది. కర్నూలు నుంచి మాదొక జాత, ఈ మొత్తము కర్నూ రాయలసీమ ప్లస్ కోస్తా సంబంధించినటువంటి మొత్తం జాతాలో కూడా భార్గవి పాల్గొంది. ప్రతి చోట కూడా మద్యం తాగొద్దండి, తూలొద్దండి అని చెప్పేసి అందరినీ వాళ్ళ ఆట పాట వాళ్ళ నాటిక ద్వారా అమ్మాయి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది. అసలు ఆ నాటికలు కానీ ఆ పాటలు కానీ చూస్తే ఎంత చక్కగా పాల్గొన్నటువంటి అమ్మాయి ఇట్లాంటి మనస్తాపానికి గురి ఇలా చేసుకుంటుందని చెప్పి అనుకునే లేదు. చాలా ధైర్యమైనటువంటి అమ్మాయే, కానీ ఇట్లా చేసుకోవడం అనేది దురదృష్టంగా మేము అనుకుంటాము.
కేవలం తాగుడు కారణంగానే సగం కాపురాలు కూలుతున్నాయి, బతుకులు ఛిద్రమవుతున్నాయని పసి మనసులో ప్రగాఢ ముద్ర వేసుకున్న భార్గవి చివరకు మద్యపానానికి వ్యతిరేక పోరాటంలో ఓడటం విషాదం నింపింది.